Friends, Flipkart big billion days start అయిపోయింది. ఈసారి హాట్ టాపిక్ ఫైవ్ జీ స్మార్ట్ఫోన్లపై క్రేజీ డీల్స్. ఫస్ట్ పది వేల రూపాయలు లోపు మొబైల్స్ చూద్దాం. Poco C seventy five, Snapdragon four S Gen two processor, plus యాభై ఎంపీ సోనీ కెమెరా ఉంది. ప్రైస్ ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Samsung Galaxy F zero six, ఇది చాలా మంచి phone, fastest five G bands ఉన్నాయి. ప్రైస్ ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ పది వేల నుండి పదిహేను వేల లోపు mobiles. Realme P three X, ఆరు వేలు mAh battery, plus I P sixty nine రేటింగ్తో వస్తుంది. ప్రైస్ పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Nothing C M F Phone two Pro, triple camera setup, plus telephoto lens ఉన్నాయి. ప్రైస్ పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. పదిహేను వేల నుండి ఇరవై వేల లోపు mobiles. Samsung A thirty five, AMOLED display, plus H D R video recording ఉంది. ప్రైస్ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Poco X seven Pro, Dimensity eight four double zero Ultra processor, ఇంకా ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్తో వస్తుంది. ప్రైస్ పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్లాగ్షిప్ సెగ్మెంట్లో చూస్తే Samsung Galaxy S twenty four, price ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐఫోన్ సిక్స్టీన్, ప్రైస్ యాభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. పిక్సెల్ నైన్, ఇందులో ఏఐ ఫీచర్స్ మరియు ప్రో కెమెరాస్ ఉంటాయి. ప్రైస్ డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా చాలా మంచి డీల్స్ ఉన్నాయి. అన్ని డీల్స్ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. మీకు నచ్చిన ఫైవ్ జీ ఫోన్ ఏది? కామెంట్లో చెప్పండి. మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.